కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
Hallelujah, praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, క్రీస్తు యేసు ఘనమైన నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు వినటానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు తన మహాకృపను మన పట్ల చూపి ఇట్టి అవకాశాన్ని ఇచ్చినాడు. మనము ధన్యులం కాబట్టి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం, ఆత్మీయ మేలును పొందుదాం. రండి, పరిశుద్ధ గ్రంథంలోని దేవుని మాటలు మనం చదువుకుందాం. అపొస్తలుడైన యోహాను రాసిన ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం మొదటి నుండి 4 వచనాలు మనము చదువుకుందాం. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగురాయము: 7 నక్షత్రములు తన కుడిచేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ప్రేమగల మా నాయన, చదువుకున్న ఈ మాటలను మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి, మాతో మాట్లాడండి. పరిశుద్ధాత్ముడా మమ్మల్ని బలపరచండి. మీ కృపకు మమ్మల్ని అప్పజెప్పుకొనొచ్చు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ దినం మనం చదువుకున్న లేఖన భాగంలోని ఒక్క మాటను మాత్రమే మనం తీసుకుందాం. అదేంటంటే, మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. 4వ వచనంలో ఈ మాట మనకు కనిపిస్తుంది. అంటే మొదటి ఉన్నటువంటి ప్రేమ కొనసాగించి మనము ఆ ప్రేమలో నిలిచి ఉండాలి అన్న మాటను ఇక్కడ మనల్ని ఆలోచింపజేస్తూ ఉంది. అంటే మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి, వదిలిపెట్టకూడదని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. అంటే అంతవరకు దేవుని ప్రేమలో లేక అంతవరకు దేవుని కృపలో మనము నిలిచి ఉండాలి అన్నది ఆయన ఉద్దేశం.
ఆరంభంలో బాగానే ఆరంభించినాడు, మరి ముగింపు వచ్చేటప్పటికి పడిపోతే ప్రయోజనం లేదు. అందుకనే ప్రభు మనల్ని హెచ్చరించడానికి ఇష్టపడతా ఉన్నాడు. అంతవరకు దేవుని ప్రేమలో మనము నిలిచి ఉండాలట. ఇక్కడ ఎఫెసీ సంఘానికి ప్రభు ఆత్మ యోహాను చేత పలికిస్తున్నటువంటి మాటలు, లేక వ్రాయించి పెట్టిన మాటలు ఏంటంటే, నీవు అన్నీ బాగానే చేస్తున్నావు, అన్ని కార్యాలు సక్రమంగానే ఉన్నాయి నీవి, కానీ ప్రేమను వదిలిపెడితివి. దేవుని ప్రేమలో నిలిచి ఉండాలి అన్న మాట ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవుని ప్రేమలో నిలిచి ఉండాలి అన్న మాటకు మరి ఒక మాటలో మనం చెప్పుకోవాలంటే దేవునికి విధేయులై ఉండాలి, దేవునికి విధేయత చూపాలి. ఇశ్రాయేలీలు ఐగుప్తు దాస్యంలో ఉన్నప్పుడు వారు దేవునికి మొరపెట్టినారట. అయ్యో ప్రభువా, మమ్మల్ని ఎవరు విడిపిస్తాడు? కఠినమైనటువంటి దాస్యం, దీంట్లో నుంచి మమ్మల్ని ఎవరు విడిపిస్తాడని వారు మూలిగిరి అనే మాట మనకు నిర్గమకాండంలో కనిపిస్తుంది. దేవుని యొద్ద వాళ్ళు మూలిగినప్పుడు దేవుడు వారి మొరను వారి మూలుగును విన్నాడట. విని వారిని ఏం చేశాడంటే మోషే నాయకత్వంలో అద్భుత రీత్యా అనేకమైనటువంటి సూచక్రియలు మరి ఐగుప్తు దేశంలో జరిగించి ఇశ్రాయేలు తన బలమైన హస్తం చేత నడిపించినాడు, బయటికి తీసుకొచ్చినాడు. బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆరంభ దినాల్లో ఈ అద్భుతాలు చూసిన వారంతా చాలా విధేయులుగా ఉన్నారట. దేవునికి చాలా విధేయత చూపిస్తూ ఉన్నారు, భయభక్తులతో నడుచుకుంటూ ఉన్నారు. అయినా తరచూ మరీ ప్రభువుకు వ్యతిరేకంగా తమ విచారాన్ని వ్యక్తపరుస్తూ వచ్చినారు. అయినను దేవుడు కనికరించి వారిని తీసుకొస్తున్నాడు. కానీ దినములు గడిచే కొలది ఇంకా సంపూర్ణంగా దేవునికి అవిధేయులైన పరిస్థితులు ఏర్పడ్డాయి. వారు స్థిరపడిన తర్వాత దేవునికి అవిధేయులై వారు చెదరగొట్టబడినారు. అంటే వారి ఆరంభం ఎట్లా ఉందట అంటే, దేవుడు వారి పక్షంగా ఉండి వారి యుద్ధాలు జరిగిస్తూ వారికి ఆకాశం నుంచి మన్నాను కురిపించి, బండ నుంచి నీటినిచ్చి, మరి శత్రు రాజులందరూ కూడా భయపట్టట్టుగా చేసి వారిని నడిపించినాడు. వారి వస్త్రములు పాతగిల్లేదు, వారి చెప్పులు చినిగిపోలేదన్న మాటలు కూడా మనము గ్రంథంలో మనము వారి యాత్రలో మనం చూడగలుగుతాం. దేవుడు ఇలాంటి అద్భుతాలు చేస్తున్నప్పుడు ఒక స్థిరమైనటువంటి స్థితిలోనికి వచ్చిన తర్వాత వారు అవిధేయులైపోయినారు. అవిధేయులైపోయి దేవుని కోపానికి గురైపోయి చెదరగొట్టమన్నారు. అన్యరాజులు వచ్చి మరి యెరూషలేమును, అన్యరాజులు వచ్చి ఇశ్రాయేలు దేశమును దోచుకొని పోయినారు. మహాదేవుని మందిరమును సైతం వారు పడద్రోసి కాల్చివేసి ఆ బంగారం అంతా దోచుకొని పోయినారు. కారణం ఏంటంటే వారు అవిధేయులవటం వలన, దేవునికి విరోధముగా లేక దేవునికి విధేయత చూపకపోవటాన్ని బట్టి ఆ స్థితిలోనికి వారు వచ్చినారు. అయితే ప్రభు ఈ దినాన మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. గ్రంథంలో మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో చక్కటి మాట మన నిమిత్తమై ప్రభు రాయించి పెట్టినాడు. గమనించండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 10వ వచనం 11వ వచనం, మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. గమనించండి, ఈ మాటలు మనం చదువుతున్నప్పుడు అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ, అయ్యా ఇశ్రాయేలీలు మరి ఆకాశము నుంచి దేవుడు కురిపించేటువంటి ఆహారాన్ని, పరసంబంధమైన ఆహారాన్ని, ఆత్మ సంబంధమైన ఆహారాన్ని భుజించినారు, బండలో నీళ్లు తాగినారు, అందరూ మరి అరణ్యము గుండా బయలుదేరి వచ్చినారు, సముద్రములో బాప్తిసం పొందినారు అని చెబుతూ వారు దేవునికి విధేయులు కాకపోవట చేత వారు నశించిరి అన్న మాట అక్కడ మనం చూస్తాం. 11వ వచనానికి వచ్చేటప్పటికి ఏమంటున్నా అంటే, ఇవన్నీ వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై ఈ మాటలన్నీ లిఖించి పెట్టాడట, వ్రాయించి పెట్టాడు. బుద్ధి కలిగి మనము విధేయత చూపవలసిన వారమై ఉన్నామని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, దేవుని ఎడల మనము ఎలాంటి దృక్పథం కలిగి ఉన్నాం? దేవుడంటే మన అక్కర్లు తీర్చువాడా? మనం ప్రార్థన చేస్తే మన ఇంటి అక్కర్లు, మనకు ఆరోగ్యము, మనకు మంచి భోజనము, మంచి ఉద్యోగం, ఇవేనా అంటే ఇవే కాదు. వీటన్నిటిపైన ప్రభు మనకు నిత్య రాజ్యాన్ని అనుగ్రహించున్నాడు. ఆ రాజ్యమునకు మనము చేరు వరకు ప్రభునకు విధేయులై ఉండాలి అన్న మాట ప్రభు మనల్ని హెచ్చరిస్తూ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15 నుంచి 19 వరకు ఉన్నటువంటి మాటలు మనం చూసినట్లయితే 13 నుంచి నేను చదువుతున్నాను. నేడు మీరు ఆయన శబ్దం వినిన ఎడల కోపము పుట్టించినప్పుడు వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనుక పాపం వలన కలుగు భ్రమచేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు నేడు అను సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి. మొదట నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము. ఇంకా చాలా మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, మనము దేన్ని మనం పొందుకున్నామో దాన్ని అంతం వరకు గట్టిగా చేపట్టాలట. గట్టిగా చేపట్టాలి అని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అంతం వరకు స్థిరులై ఉండాలి. మొదటి ప్రేమను మనము మర్చిపోకూడదు. ఎఫెసీ సంఘానికి మరి హెచ్చరిక చేస్తూ ప్రభు అన్నాడు, నీ మీద తప్పు ఒకటి మోపాల్సి వస్తుంది. ఏంటంటే నీవు మొదట నీకుండిన ప్రేమను నీవు మరచితివి. ఆరంభంలో ఉన్నటువంటి ఆ స్థితి నీలో కనబడడం లేదు, సరి చేసుకో అంటా ఉన్నాడు. స్థిరమైన మనస్సు మనలో ఉండాలట, కఠినపరచబడకూడదు. కఠినమైన మనస్సు మనల్ని ఏం చేస్తుందంటే దేవుని ప్రేమకు మనల్ని ఎడమ చేస్తుంది. కఠినత్వము దేవుని ప్రేమకు మనల్ని ఎడమ చేసి ఒక దినమున ప్రభు యొక్క ప్రశంసలకు బదులుగా దేవుని యొద్ద మనము తీర్పులో, శిక్షలో నిలబడాల్సి వస్తుందేమో. అందుకని ప్రభు అంటున్నాడు, అంతం వరకు విధేయత మనము కలిగి ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఫిలిప్పీలకు రాస్తూ పౌలే ఏమంటున్నాడంటే, ఆయన చెబుతున్న మాట చూడండి, 2వ అధ్యాయము 12, 13 వచనాల్లో చూసినట్లయితే ఇట్లా రాయబడి ఉన్నాయి. కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి. ఎందుకనగా మీరు ఇచ్చేయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకున్నటకును తన దయా సంకల్పం నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. ఇక్కడ చెప్తున్నాడు, దేవుడే మనల్ని నడిపిస్తాడట. మనలో కార్యం చేసేది ఆయనే. అయితే మనం ఏం చేయాలా? ఆయనకు మనల్ని మనం అప్పచెప్పు. లోకంలో ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి కదా, మన డ్యూటీస్ ఉంటాయి, పిల్లల మరి కుటుంబ కార్యక్రమాలు ఉంటాయి, బయట సమాజంతో మనం తిరుగుతుంటాం. అయితే వాటిలో మనం నడుస్తూ ఉన్న కొలది, లేక వాటినే మనము అనుసరిస్తూ ఉన్నట్లయితే దేవుని ప్రేమలో నిలిచి ఉండుట కష్టం. అందుకని ఇక్కడ మరి ఆయన హెచ్చరిస్తా ఉన్న మాట ఏంటంటే, మీరు నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాకుండా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణ కొనసాగించండి. మరి పౌలు పరిచర్య చేస్తున్నప్పుడు, పౌలుతో నడుస్తున్నప్పుడు, దేవుని సేవకులు మన మధ్యలో ఉన్నప్పుడు, లేక మందిరంలో మనం ఉన్నప్పుడు, దేవుని వాక్యాన్ని మనం వింటున్నప్పుడు ఎంతో భయభక్తులు మనం చూపిస్తాం. అయితే తర్వాత మనము మన దైనందిన జీవితంలో లోకంలో మనం నడుస్తున్నప్పుడు, మన విధి నిర్వహణలో, ఉద్యోగాల్లో, పనిబాటల్లో, సమాజంతో మనము తిరుగుతున్నప్పుడు ఎట్లా ఉండాలట అంటే భయముతో మన రక్షణను పట్టుకొని ఉండాలని జ్ఞాపకం చేస్తాను. మన రక్షణను అంతం వరకు కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే అది మన చేతనవుతుందా? దాన్ని జరిగించేవాడు ప్రభువే అంటా ఉన్నాడు. మీలో కార్యసిద్ధి కలుగజేసేవాడు ఆయనే. ఆయన దయా సంకల్పం మీ మీద ఉంది. అయితే ఒకటి చేయాలి, భయముతో ఆయన వెంబడించటానికి మనం ప్రయత్నం చేయాలి. చేస్తే ప్రభు అంటున్నాడు కదా, అంతం వరకు మరీ నిలకడగా ఉండటానికి వీలవుతుందని ఆ దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఇంకొక మాట కూడా మనం చూస్తాం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 22, 23 వచనాలు చూసి, అయినను ఇప్పుడు పాపము నుండి విడిపింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగటే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. ఏలైనగా పాపం వలన వచ్చు జీతము మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. అంటే పాపము నుంచి మీరు విడిపించబడినారు. పాపం నుంచి విడిపించబడట అది ఏంటంటే అది దాని అంతము నిత్య జీవము. ఆ నిత్య జీవం ఎక్కడి నుంచి వస్తుంది అంటే యేసుక్రీస్తులో నుంచే అంటా ఉన్నాడు. పాపమైతే మరణానికి నడిపిస్తుంది. పాపం నుంచి విడిపించబడి ప్రభుతో నడుస్తూ ఉంటే ప్రభు ఏం చేస్తాడు? మనల్ని నిత్య జీవానికి నడిపిస్తాడు. అందుకనే అంతవరకు మనము స్థిరమైన విధేయత ప్రభుకు చూపువారముగా ఉండి మనము అంతములో విజయాన్ని పొందువారముగా ఉండాలి అని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, మనం ఎట్లా ఉన్నాం? మన దైనందిన జీవితంలో ప్రభువుకు విధేయత చూపేవారంగా ఉన్నామా? దేవుని వాక్యమునకు విధేయత చూపేవారంగా ఉన్నామా? దేవుని కార్యక్రమాల్లో మనం ఎంత పాల్గొంటా ఉన్నాం? మన కుటుంబము ప్రభు సన్నిధిలో కనబడతా ఉందా? మన పిల్లలు ప్రభుతో నడుస్తున్నారా? ఇవన్నీ కూడా మనము శ్రద్ధగా బేరీజు వేసుకొని భయముతోనూ వణుకుతోనూ మనము మన విశ్వాసాన్ని కొనసాగించాలి. అప్పుడు ఆయన ప్రేమలో మనం నిలిచి ఉంటామన్న మాట ప్రభు మనల్ని ఒత్తి గట్టిగా మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనము దేవుని ఎడల విధేయత కలిగిన వారమే ఉండాలి. రెండవ విషయము మనం చూసినట్లయితే వాక్యమునందు విధేయత కలిగి ఉండాలి. వాక్యమే మనల్ని దేవుని వైపుకు నడిపిస్తుంది. కీర్తనాకారుడు అన్నాడు కదా, 119వ కీర్తన 105లో మనం చదువుతున్నాం, నీ వాక్యము నా పాదములకు దీపము, అది నా త్రోవకు వెలుగు. అంటే అది ఒక్క మాటలో అట్లా చెప్తే అయిపోలేదు. చూడండి, 119 105వ చరణం, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. నేను నా నడక నీ వాక్యము నాతో ఉంటే నేను సరిగా నడుస్తాను. వెలుగు లేకపోతే ఏ గుంటలో పడిపోతామో, ఏ పాపంలో పడిపోతామో, ఏ పొరపాటు చేస్తామో. అందుకని వెలుగును మనము వెంబడించు వారముగా ఉండాలి. వెలుగును వెంబడించడం అంటే వాక్యమును వెంబడించడం. ఒకటి దేవునికి విధేయత చూపాలి. అదే సమయంలో దాంట్లోనే ఇది రెండవ భాగం ఏంటంటే వాక్యమునకు విధేయత వాక్యమును మనం కలిగి ఉండాలి. వాక్యమును మనం కలిగి ఉంటే చక్కగా నడుస్తాం, మన నడక సరిగా ఉంటుందని ఆ ప్రియ ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. అందుకనే కీర్తనకారుడు అంటున్నాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. చూడండి, ఆ వెలుగు ఏం చేస్తుందట అంటే ఒకవేళ మనం బుద్ధిహీనంగా ఉన్నా కూడా మనకు బుద్ధిని కలుగజేస్తుందట. ఇక 130వ చరణంలో ఆ మాట రాయబడింది. 119, 130లో ఏం రాయబడిందంటే, నీ వాక్యమును వెల్లడి అవుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. ఒకవేళ తెలివి తక్కువ పని మన జీవితంలో మనకు అడ్డు వచ్చింది అనుకోండి, పొరపాటు జరిగింది, పొరపాటున నీవు పడినను ఆ వాక్యం ఏం చేస్తుందట, నీకు బుద్ధి కలిగించి లేపుతుందట. ప్రియుడా ప్రియ సోదరి, దేవుని వాక్యము మనము ఆ క్రమమైన వాక్యమును, వాక్య ప్రకటన లేక వాక్య పఠన మనం కలిగి ఉండాలి. అంటే క్రమముగా మనం వాక్యమును చదువువారముగాను, వినువారముగాను, ధ్యానించువారముగా ఉండాలి. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనములో ఏం రాయబడిందంటే, సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. ఎవరు ధన్యులు? ప్రభువుకు సమీపస్తులుగా ఉన్నవారు ధన్యులు, దేవునికి విధేయులైన వారు ధన్యులు. వాక్యం విని, చదివి విని గ్రహించుకుని వారు ధన్యులు అన్నమాట మనకు కనిపిస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యమును మనము క్రమము తప్పకుండా చదువువారముగాను వినువారముగాను మనం ఉండాలని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడే చూడండి, 119వ కీర్తనలోనే ఇంకా ఒకటి రెండు మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన వాక్యం ఏం చేస్తుందట అంటే బ్రతికిస్తూ ఉందట. 119వ కీర్తన 11వ వచనాన్ని నేను చదువుతున్నాను, గమనించండి. 11వ చరణం, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. చూడండి, దేవుని వాక్యము ఎవని హృదయంలో అయితే ఉంటుందో వాడు పాపము చేయటానికి వీలుండదు. అందుకనే దేవుని ప్రేమలో, దేవునికి విధేయత చూపుటలో, దేవుని వాక్యమునకు విధేయత చూపుటలో మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అందుకనే దావీదు భక్తుడు ఇంకొక మాట కూడా 18వ చరణంలో ఏం చెప్తున్నా అంటే, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువు అంటా ఉన్నాడు. ప్రభువా, నా కన్నులు తెరువు అంటే నాకు దాన్ని అర్థం చేసుకునే అంతరంగ జ్ఞానమును, అంతరంగ నేత్రాలు తెరిచి అర్థం చేసుకునే జ్ఞానాన్ని నాకు దయచేయి అంటా ఉన్నాడు. మన యొక్క దృక్పథం ఎట్లా ఉంది? వాక్యం పట్ల మనము ఎలాగున శ్రద్ధ చూపుతూ ఉన్నాం? ఇంకొక చోట 50వ చరణంలో కూడా అద్భుతమైన మాట వ్రాయబడింది. నీ వాక్యమే నన్ను బ్రతికించింది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలుగజేస్తూ ఉంది అంటున్నాడు. 67వ చరణంలో, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొంచున్నాను అంటాడు. అంటే శ్రమ వచ్చినప్పుడు వాక్యాన్ని నేను వాక్యము దరికి నేను పోకుండా, దేవుని సన్నిధి నేను అపేక్షించకుండా శ్రమలో కొట్టుమిట్టాడినాను. అయితే నీ వాక్యాన్ని దగ్గరికి వచ్చినప్పుడు నన్ను బ్రతికించింది నీ వాక్యం. అంతేకాకుండా నేను అలాగ నడుచుకుంటా ఉన్నానయ్యా అంటున్నాడు. ఇంకొక మాట కూడా 71లో ఏమంటాడంటే, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉందుట నాకు మేలాయను. శ్రమలో నేను జ్ఞాపకం చేసుకోవటానికి నాకు అవకాశం కలిగింది. ఓ ప్రభువా, నీ వాక్యం నాకెంతో మేలు కదా అంటున్నాడు భక్తుడైన దావీదు. మనం ఎట్లా వాక్యాన్ని మనము నేర్చుకుంటా ఉన్నాం? దేవుని వాక్యం మనలో ఉందా? వాక్యం వినటానికి మనం మనసు పెడుతున్నామా? చాలామంది ఏమంటారంటే మాకు తెలుసులే అనుకుంటా ఉంటారు. ఈ వాక్యం మాకు తెలుసులే అనుకుంటాడు. ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు నీవు లోబడాలి. వాక్యమునకు నీవు లోబడినట్లయితే ఇదిగో అంతం వట్టుకు నీవు దేవుని ప్రేమించువాడుగా ఉండి ఆయన వచ్చినప్పుడు భలా నమ్మకమైన మంచి దాసుడు అని నిన్ను ఆయన ప్రశంసించగలుగుతాడు. కనుక మొట్టమొదటిది స్థిరమైన విధేయత మనము కలిగి ఉండాలి. రెండవది మనము వాక్యమునందు మరి ఎంతో శ్రద్ధను మనం కలిగి ఉండాలి. మూల విషయాన్ని మనం చూసినట్టయితే ప్రార్థనను మర్చిపోయే వారంగా మనం ఉండకూడదు. చాలామంది ప్రార్థన చేయించుకుంటారు కానీ ప్రార్థన చేయరు కదా. ప్రార్థన చేసే వారి జీవితాలు ప్రత్యేకంగా ఉంటాయి. ప్రార్థన చేసే కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ప్రార్థన చేసే కుటుంబంలో ఒకవేళ సమస్యలు, ఇబ్బందులు రావచ్చు, కొరతలు రావచ్చు. అయితే ప్రభు వాటిని తీరుస్తూ సంతోషంతో వారిని నింపుతాడు. అందుకనే ఈ లూకా సువార్త 18వ అధ్యాయము 1వ వచనాన్ని చూస్తే, వారు విసుగకుండా నిత్యము ప్రార్థన చేయుచుండవలనటకు ఆయన ఈ ఉపమానము చెప్పాను. ప్రభు ఏమంటా అంటే విసుగకుండా మనము ప్రార్థన చేయాలట. ఒక విధవరాలు ఉంది. ఆ సందర్భంలో ఆ విధవరాలు తనకు కష్టం కలిగింది. కష్టం కలిగినప్పుడు న్యాయాధిపతి దగ్గరికి పోయి రోజు అడుగుతూ ఉందట. ఆ న్యాయాధిపతి ఎట్లాంటి వాడట అంటే దేవునిని మనుషులను లక్ష్య పెట్టడు, దేవునికి భయపడడు. ఇలాంటి న్యాయాధిపతి దేవునికి భయపడడు, మనుషులను లక్ష్య పెట్టడు. ఈనాడు చాలా చోట్ల మనం ఏదైనా సహాయం కొరకు ఎవరి దగ్గర వెళ్ళాలనుకుంటే వారు ఇట్లాంటి వారు కనబడుతున్నారు. అంటే లోకము పాపము చేత నింపబడింది, లోకము ప్రేమ లేని తత్వంతో నింపబడింది, లోకము దేవునికి దగ్గరగా లేదు, దూరంగా వెళ్ళిపోయింది. దేవుని ప్రేమించే వారుగా కనబడుతున్నారు, దేవునికి ఆరాధన చేసేవారుగానే ఉన్నారు, దేవునికి కానుకలు సమర్పిస్తూ ఉన్నారు, నైవేద్యాలు సమర్పిస్తున్నారు. అయితే వారి హృదయం దేవునికి దూరంగా ఉందట. అలాంటి న్యాయాధిపతులు, అలాంటి నాయకులు, అలాంటి గొప్పవారు, పెద్దవారు మనకు కనబడుతూ ఉంటారు. అయ్యో, ఎంతో విచారకరమైన పరిస్థితి. ఇక్కడ కూడా చూస్తే దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉన్నటువంటి ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆ విధవరాలు రోజు పోయి అడుగుతుందట. అడుగుతూ ఉంటే అడుగుతూ ఉంటే ఒక దినమున ఆ న్యాయాధిపతికే విసుకొచ్చిందేమో, అదే ఈమె రోజు అడుగుతూ ఉందే, ఈమెకు నేను న్యాయం చేస్తానని న్యాయం చేసినాడట.
అయితే ప్రభు అంటా ఉన్నాడు, నేను అట్లాంటి అన్యాయస్తుని కాదు, నేను న్యాయవంతుని, మీ కొరకు త్వరగా న్యాయము తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నా, మీరు అడగండి అంటున్నాడు. అంటే మనం విసుకకుండా ఆయన సన్నిధిలో మొరపెట్టాలి. తగిన సమయంలో ఆయన మన అక్కలు తీర్చటానికి, మనల్ని బలపరచడానికి, మన కుటుంబాన్ని బలపరచడానికి, మన సంఘాన్ని బలపరచడానికి, మనకు కనబడుతున్నటువంటి మరి సహోదర సహోదరులు బలపరచబడటానికి, ఒకవేళ ఎవరైనా కృంగిపోయినారేమో, బలహీనైనారేమో, వారి కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు వారిని తగిన సమయంలో లేపుతాడట. కాబట్టి మనం ఏం చేయాలా? ప్రార్థనా పరులుగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. అంతేకాకుండా పట్టుదల కలిగి ప్రార్థన చేయాలా అంటున్నాడు. పట్టుదలతో, ఒకటి విసుకకుండా చేయాలా, రెండు పట్టుదలతో చేయాలా. గమనించండి, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఇక్కడ ఈ మాట మనకు కనిపిస్తుంది చూడండి. 12వ వచనంలో, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. మనకు ఒక నిరీక్షణ ఉంది, ప్రభువు మన అక్కర్లు తీరుస్తాడని ఆయన అన్నాడు కదా, మొదట నా నీతిని నా రాజ్యమును వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఇది ఒక నిరీక్షణ. ప్రభు రాబోతా ఉన్నాడు, మనల్ని ఆయన ఆకర్షించి ఈ భయంకరమైనటువంటి పాపపు లోకంలో నుంచి మనల్ని ప్రత్యేకించి ఆయన ఆకర్షించి నిత్యరాజ్యానికి తీసుకొని పోబోతా ఉన్నాడు. అలాంటి దినం కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నాం. మనకు ఒక నిరీక్షణ ఉంది క్రైస్తవులకు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలట అంటే, నిరీక్షణ కలిగిన వారమై ఓర్పుతో పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. అపోస్తల కార్యములు 12వ అధ్యాయంలో చూస్తే, మరి పేతురు చెరసాల వేయబడి ఉన్నప్పుడు సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేసిందని వ్రాయబడింది. ఎప్పుడైతే సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసిందో, భయంకరమైనటువంటి 4 చతుష్టయముల మరి సైన్యము కాపలా కాస్తుండగా పేతురును ఇనుప తలుపులు తెరుచుకున్న అవ్యర్థగా తెరుచుకునబడి బయటికి తీసుకొని రాబన్నాడు. బయటికి తీసుకొచ్చి విడుదల కలిగింది పేతురుకు. ఎట్లా కలిగిందంటే ప్రార్థన, పట్టుదల కలిగిన ప్రార్థన, విసుకకుండా ప్రార్థన మనము చేయాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఇంకొక మాట కూడా మనం చూసినట్లయితే, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి అని యూదా పత్రికలో మనకు కనిపిస్తుంది. ఎవరైతే పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తారో అట్టివారు మరి అనేక నశించు ఆత్మల పట్ల భారం కలిగి వారిని విడిపించడానికి వీలవుతుందట. పరిశుద్ధాత్మ సహాయం లేకపోతే మనం ఏం చేయలేం. చివరిగా నాలుగవ సంగతి ఏంటట అంటే మనము సాక్ష్యము కలిగి ఉండాలి. అపొస్తలుల కార్యం 1:8 చూస్తే అక్కడ ఏమన్నాడంటే, మీరు నాకు సాక్షులై ఉందురు, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చును, అప్పుడు మీరు శక్తి నొందెదరు, అప్పుడు మీరు నాకు సాక్షులై ఉందురు, యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటాను. అంటే ఒక విశ్వాసి, ఒక క్రైస్తవుడు సాక్ష్యము కలిగి ఉండాలి. సాక్ష్యము బయటవారు మనకు చెప్పాలా, అదే సమయంలో మన సాక్ష్యాన్ని ఇతరులకు పంచుకోవాలి. ఇదిగో నా జీవితం ఎట్లా ఉన్నింది, నన్ను రక్షించిన ప్రభు నిన్ను కూడా రక్షిస్తాడు. సాక్ష్యమును నీవు మరి పంచుకునేవాడుగా నీవు ఉండాలని ప్రభు కోరుతాడు. మనం ఎప్పుడైతే సాక్ష్యము పంచుకునే వారముగాను, ఒకవేళ శ్రమలు వచ్చినా హింసలు వచ్చినా, ప్రకటన గ్రంథం 2:10 చూసినట్లయితే మరి హింసలు వచ్చినప్పుడు మరణం వరకు సహించిన వానికి అక్కడ కిరీటాలు మరి బహుమానాలు ఆయన దాచి ఉంచినాడట మరణం వరకు. అంటే సాక్ష్యము కలిగి ఉండట్లో ఒకవేళ ఇబ్బంది కలగచ్చు అంటున్నాడు. చూడండి 2వ అధ్యాయం 10వ వచనంలో, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు, 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ఆయన నమ్మకమైన సాక్షిగా మనం ఉంటే జీవ కిరీటాన్ని మన కొరకు సిద్ధం చేసినాడట. కనుక ప్రియుడా, ప్రియ సోదరి, మన జీవితంలో మనము ప్రభుతో ఎలాగ నడుస్తూ ఉన్నాం? నమ్మకమైన వారగా మనం ఉన్నామా? ప్రభు వచ్చేంత వరకు ప్రేమ కలిగి నిలిచి ఉండటానికి ఇష్టపడుతున్నామా? ప్రభు వచ్చేంత వరకు మనము ఆయనకు విధేయత చూపు వారంగా ఉన్నామా? ప్రభు వచ్చేంత వరకు మనము, లేక మనం ఈ లోకం నుంచి వెళ్ళిపోయేంత వరకు మరి ఆ వాక్యంలో స్థిరంగా మనం ఉన్నామా? అంతేకాకుండా పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నామా? సాక్ష్యము కలిగి, సాక్ష్యము నీ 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 జీవితమే ఒక సాక్ష్యముగా లోకము ఉన్నట్లుగా నీవు నడుస్తున్నావా? నడుస్తున్నట్లయితే దేవునికి స్తోత్రం. ఒకవేళ ఎక్కడైనా వెనకబడి ఉంటే ప్రభు అంటా ఉన్నాడు, ఇదిగో తప్పు నీ మీద ఒకటి మోపాల్సి వస్తూ ఉంది, నీవు అంతవరకు ప్రభువు ప్రేమలో నిలిచి ఉండు, అప్పుడు ఈ కార్యక్రమాలన్నీ నీవు చేసి ఉంటావు, చేయగలుగుతావు. అప్పుడు ప్రభు అంటాడు కదా, భలా నమ్మకమైన మంచి దాసుడా. నిజమైన క్రైస్తవ జీవితంలో ఉండవలసినటువంటి లక్షణాలు ఇవి. చివరి వరకు ఆయన కొరకు ఉండాలి. ఒకవేళ శ్రమలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, అయినా నేమి ఆయన కొరకు నిలబడితే ఆయన ప్రశంసలు తీసుకుని రాబోతా ఉన్నాడు. ఆయన మనల్ని ఆశీర్వదించబోతా ఉన్నాడు. అంతేనా? ఆ దినము వరకు, ఆ దినము ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటే ఆయన నిన్ను మనలో నిత్యము ఈ కార్యాలన్నీ జరిగించువాడు ఆయనే అని మనం చదువుకున్నాం. ఆయనే కార్యాభివృద్ధి చేయవాడు. కాబట్టి మనం ఏం చేయాలా? అంతవరకు భయముతోనూ వణుకుతోనూ మన సొంత రక్షణను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. కాబట్టి ప్రియులారా, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీవు మొదటి ప్రేమను వదిలితివి. మొదటి ప్రేమను మనం వదలకూడదు. మనం 4 విషయాలు చెప్పుకున్నాం. ఒకటి, స్థిరమైన విధేయత మనం కలిగి ఉండాలి. ఇశ్రాయేలీలు ఆరంభంలో స్థిరంగా ఉన్నారు, కానీ తర్వాత పడిపోయినారు, నష్టపోయినారు. అలా ఉండకూడదు. మనము కొనసాగించి ప్రభువులో నడుచుకోవాలి. రెండవది, మనము వాక్యములో నిలకడగా ఉండాలి. దేవుని వాక్యమును అనుసరిస్తే ఆయన మనకు వెలుగుగా ఉంటాడు, మనకు త్రోవనిస్తాడు. ఆ వాక్యం మనకేం చేస్తున్నట్టు అంటే తెలివినిస్తుందట. తెలివి లేని వారికి అది తెలివినిస్తుంది అని 119వ కీర్తన 130లో మనం చదువుకున్నాం. కాబట్టి వాక్యాన్ని మనము వదిలిపెట్టకూడదు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ప్రేమగల మా నాయన, ఈ సమయంలో మాతో మాట్లాడిన ప్రతి మాటకు నీరు పోసి ఫలింపచేయండి. ఎందరైతే విన్నారో అవును కదా, వాస్తవమే కదా అని ఒప్పుకున్నారో అట్టి వారిని పట్టుకోండి ప్రభా. అంత్య దినాల్లో ఉన్నాం ప్రభా, పడిపోకుండా కాపాడండి, అంతవరకు కాపాడండి, మా కుటుంబాన్ని మా బిడ్డలను కాపాడండి. అదే సమయంలో ఇంకా రక్షణలో లేని వారు ఎవరైనా ఉన్నట్లయితే ప్రభు వచ్చినప్పుడు ఆ తీర్పులో నిలబడకుండా రక్షింపబడి ఆయన పిల్లలుగా మార్చబడటానికి ప్రభు సాయించి. అందుకే కదా కల్వరి శిలువలో నీ ప్రాణం పెట్టినావు, యేసు నీ ప్రశస్త రక్తమును అట్టి వారి మీద ప్రోక్షిస్తూ ఉన్నాం. విశ్వాసంతో మేము ప్రార్థిస్తున్నాం, రక్షణ కార్యం పరిపూర్ణం చేయండి, మమ్మల్ని బలపరచండి, ఈ వాక్యాన్ని దీవించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.